నమస్తే. maha shivaratri పర్వదినం వచ్చేస్తుంది కదా, ఫిబ్రవరి 26వ తారీఖు. ఆ రోజు మీరందరూ కూడా ఎంతో చక్కగా ప్రతి సంవత్సరం మీరు చిన్నప్పటి నుంచి ఎలా అయితే maha shivaratri చేసుకుంటున్నారో అలా చేసుకోవడానికి చాలా చక్కగా తహతహలాడుతూ ఎంతో శ్రద్ధతో భక్తితో మీరు ఆల్రెడీ మాఘమాసం మొత్తం ఎంతో చక్కగా పూజా పునస్కారాలతో సెలబ్రేట్ చేస్తున్నారు అనుకుంటూ ఈ వీడియోని మనం చక్కగా చెప్పుకుందాం. maha shivaratri రోజు జనరల్గా ఎవరు ఆనవాయితీలు వాళ్ళకు ఉంటాయండి. మీ మీ తాతగారులు ఇంట్లో బాగా పూజా పాటలో ఉన్నవాళ్ళైతే వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు చాలా చక్కగా చేసుకోండి. మీ పెద్దవాళ్ళు నేర్పించింది ఏది కూడా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు టీవీలో ప్రోగ్రామ్స్ చూసేసి రకరకాలు అంటే ఇది చేస్తేనే ఇది అవుతుంది, అది చేస్తే ఇది అవ్వదు అని ఎప్పుడూ ఉండదండి. మీ ఫస్ట్ థింగ్ మన రూట్స్ నుంచి మనకి ఏమైతే వస్తున్నాయో వాటిల్ని ఎప్పుడూ పక్కన పెట్టకూడదు. ఇంకేదైనా కొత్తగా మనం చేద్దాం అనుకుంటే దాంతోపాటు జోడించాలే తప్ప ఎప్పుడు కూడా పాతది మనం రూట్స్ని మర్చిపోకూడదు, యాన్సెస్టర్స్ని మర్చిపోకూడదు. పెద్దవాళ్ళు మనకి నేర్పించిన ఆనవాయితీలు వాళ్ళ పద్ధతులు ఎప్పుడూ కూడా తీసి పక్కన పెట్టేసేయకండి. వాళ్ళు ఎప్పుడు ఏది చెప్పినా సరే మన ఆశీర్వచనం కోసమే చెప్తారు కానీ ఎప్పుడు కూడా తప్పు చెప్పరు. maha shivaratri రోజు జనరల్గా అందరూ శివాలయాలకి వెళ్ళడం, అభిషేకాలు చేసుకోవడం, తర్వాత పూజా పునస్కారాల్లో పాల్గొనడం కానివ్వండి, కళ్యాణాలు చేయించుకోవడం కానివ్వండి, లేకపోతే ఉపవాసాలు చేయడం, జాగరణ చేయడం, ఇవన్నీ మనకి చిన్నప్పటి నుంచి తెలిసినవే. అయితే బేసిక్స్ మాట్లాడుకుందాం, సింపుల్ బేసిక్ అంతే. మీ పూజ మీరు చేసేసుకోండి. బేసిక్ పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదా, రకరకాల ద్రవ్యాలతో maha shivaratri రోజు అభిషేకాలు చేస్తారు. ఈ ద్రవ్యం తీసుకెళ్తే ఇది అవుతుంది, ఇంకెవరో ఇన్నిన్ని సీసాలు తీసుకుని వచ్చేస్తారు. వాళ్ళు తీసుకెళ్ళినవి చూసి అసలు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఈ ద్రవ్యాలు కరెక్టా, ఈ ద్రవ్యాలు తప్ప, ఈ ద్రవ్యాలు చేసుకోవచ్చా, రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. ఆ డౌట్స్నే ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదా, అవి అసలు ఎందుకు చేస్తాం? మొట్టమొదటిగా పంచామృతాల్లో వాడే పదార్థాలు ఏమిటి? పాలు, పెరుగు, పంచదార, తేనె, ఆవు నెయ్యి. పాలు అన్నిటికీ సర్వశ్రేష్టం. ప్రప్రథమంగా మనం దేనికైనా భగవంతుడి ఆరాధన అనగానే మనకి పాలతోనే పోలుస్తాం. ఎందుకు? నిర్మలంగా చాలా చక్కగా ప్యూరిటీ, ప్యూరిటీ అనగానే ఆవు పాలు, ఆవు నెయ్యి గుర్తొస్తాయి, అవునా? సో దేనైనా సరే తనలో కలుపుకునే తత్వానికి పాలు ఉంటాయి కాబట్టి పాలతో ముందు పాలు వాడతారు. తర్వాత పెరుగు. పెరుగు వాడేటప్పుడు ఎప్పుడూ కూడా దాని అర్థం ఏంటంటే, పెరుగు ఏ పదార్థంలో అంటే పాలల్లో ఇంత కుండ పాలల్లో ఒక్క స్పూన్ పెరుగో 2 స్పూన్లు పెరుగో ఎంతో కొంత వేస్తారు. అది పెరుగు చేయడానికి. దేనిలో అయితే పెరుగుని కలుపుతామో ఆ మొత్తం పదార్థాన్ని కూడా తనలాగా మార్చేసుకుంటుంది పెరుగు, అవునా? అంటే శివభక్తిలో మనం ఇంత చేసినా, ఇంత ఒక్క స్తోత్రం చదివినా, ఓం నమ శివాయ అన్నా, ఆయన పంచాక్షరి మంత్రంతో మొదలుపెట్టినా, ఆయన అష్టోత్తరం చేసినా, ఆయన సహస్రనామాలు చదువుకున్నా, ఆయన శివాష్టకం చేసినా, ఆయన ఇంకా రకరకాల స్తోత్రాలు ఆయనకి సంబంధించి చేసినా కూడా, అవి ఏం చేసినా కూడా, ఎంత చేసినా కూడా ఆయనలో లీనమైపోవడానికే మనం చేస్తున్నాం. తర్వాత పంచదారతో మనం చేసేటప్పుడు తీయదనాన్ని మనం చక్కగా స్ప్రెడ్ చేసే తత్వాన్ని మనలో కూడా పెంచమని ఎంతో చక్కగా ఆ పంచదారతో మనం అభిషేకిస్తున్నట్టుగా మనం ఊహించుకోవాలి. తేనె ఎప్పుడైతే ఏ పదార్థాల్లో కలుపుతామో తేనె దాని యొక్క సర్ఫేస్ డెన్సిటీ ఫిజిక్స్లో చదువుకునే ఉంటాం కదా, దాని యొక్క డెన్సిటీ కానివ్వండి చాలా థిక్గా ఉంటుంది. అంత థిక్గా దేన్నైనా సరే అది ఫ్లూయిడైజ్ చేసేస్తుంది. ఏ పర్టిక్యులర్ పదార్థాన్ని అయినా సరే అంత డెన్స్గా మార్చేసే తత్వాన్ని అట్ the same time ఆ డెన్సిటీతో పాటు, ఆ డెన్సిటీ షేర్ చేసే టైప్తో పాటు, ఆ క్యారెక్టరిస్టిక్తో పాటు, ఆ అట్రిబ్యూట్తో పాటు దాన్ని ఆ తీయదనాన్ని కూడా పెంచుతుంది. బట్ అట్ the same time తేనెతో ఎప్పుడైనా సరే మనకి ఆ స్వామివారికి మనం అభిషేకం చేసేటప్పుడు కానివ్వండి, పూజా ద్రవ్యాలు మనం తేనె వాడేటప్పుడు కానీ అది మనకి పదవి హోదాల్ని, తర్వాత ఆ రాజభోగాల్ని కూడా ప్రసాదిస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత ఆవు నేతితో మనం అభిషేకం చేసేటప్పుడు ప్యూరిటీ, ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టే ప్యూరిటీకి చిహ్నం అంటే బంగారు తత్వం స్వర్ణమయంగా ఉంటుంది కదా ఆవు నెయ్యి చూడగానే. అంటే నిజంగా ప్యూర్గా ఉండే ఆవు నెయ్యి అయితే నిజంగానే చాలా అసలు టింజ్ చాలా తక్కువ ఉంటుంది, టింజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, గోల్డెన్ ఎల్లోయిష్ చాలా, బట్ అందులో కూడా లైటర్ షేడ్స్లో ఉంటుంది. అసలు నిజంగా కలర్లెస్ టు గోల్డెన్ ఎల్లో అని చెప్పొచ్చు, colourless to golden yellow. So ఆ రకంగా ఉండే ఆవు నెయ్యి అయితే శుద్ధత్వానికి, ప్యూరిటీకి, స్వర్ణమయంగా మన జీవితాన్ని మనం ఎంతో చక్కగా అంతే ఆ బుద్ధి కూడా మనం అవలంబించుకోవాలి. అంటే అంతే రేడియేషన్, అంత రేడియేటింగ్ కెపాసిటీ మనలో కూడా రావాలని ఊహిస్తూ, రేడియేటింగ్ కెపాసిటీ అంటే మనలో నుంచి ట్రాన్స్ఫార్మర్లు ఉద్భవించవు, మనలో నుంచి ఎలక్ట్రిక్ వైర్లు బయలుదేరవు, అంతేగాని అంత ప్యూరిటీ, అంత ప్రేమ, అంత ఆనందం, అంత ఆదరణ, అంత అభిమానం, అంత రెస్పెక్ట్ తత్వాలు అవే కదండి, అంతేనా? సో మంచి గుణాలు ఇవన్నీ కూడా మనలో నుంచి చక్కగా మనం ఎప్పుడు కూడా రేడియేట్ చేస్తూ ఉండాలని ఆ భగవంతుడికి మనసారా ఈ పంచతత్వాల్ని కూడా మనలో పెంచే ఈ 10 వేళ్లతో పంచతత్వాలు ఎప్పుడు బ్యాలెన్స్ అయిపోతాయి? ఈ 10 వేళ్ళు కలిసి మనం నమస్కారం చేసేటప్పుడు బ్యాలెన్స్ అవుతాయి. ఎందుకు? ఒక్క 2 నిమిషాలు ఇలా కలిపి కూర్చోండి, పంచతత్వాలు బ్యాలెన్స్ అయిపోతాయి. All the 5 elements in the universe are being constituted inside the body, అంతేనా? సో ఆ రకంగా మనం చేస్తాం కాబట్టి ఇలా, అంతేగాని సగం చేతులతో నమస్కారం, ఇలా వేళ్లతో ఇలా, లేకపోతే ఇలా, లేకపోతే ఇలా, లేకపోతే ఇలా, ఈ రకంగా చేయరు. ఎప్పుడూ కూడా అన్ని పంచభూతాల్ని మనలో బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే మోర్ దాన్ 8 minutes అక్కర్లేదంటుంది సైన్స్.
సో మోర్ దాన్ 8 minutes కనుక చేస్తే రకరకాల ఇంకా ఆస్పెక్ట్స్ కూడా ఉన్నాయిలేండి దానికి, ఆ తర్వాత చెప్పుకుందాం. బట్ ఈ వీడియోలో ఈ రకంగా మనం చెప్పుకునేటట్టుగా ఈ పంచభూతాల్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ మీకు నచ్చిన శివ స్తోత్రాల్ని మీదైన రీతిలో, మీ పెద్దవాళ్ళు నేర్పించిన రీతిలో మీరు చాలా చక్కగా పూజ చేసుకుని పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు పంచామృతాలతో చేస్తే ఇదైపోతుందిట, పంచామృతాలతో చేస్తే అదైపోతుందిట అనేది పక్కన పెట్టేసేసి ఈ పంచామృతాలు వాడడానికి కారణం ఏంటో మనం తెలుసుకుని చేసినట్లయితే ఎంతో చక్కగా మనలో కూడా ఆ purity, sense of purity, sense of wellbeing పెరుగుతుందని నాకు అనిపించింది. అందుకే మీ అందరితో షేర్ చేశాను. నమస్తే.